హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనకు చాలా అద్భుతమైన రోజు అండి. ఎందుకంటే అయ్యప్ప స్వాముల వారికి ఇరుములు జరుగుతున్నాయండి. అందుకనేసి స్వాములకి చింతపండు పులిహోర ఇవ్వాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అందుకని వాళ్ళ కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి తయారు చేస్తున్నాం. మనం ఇంట్లో వాడుకున్నవి చేయకూడదు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం, స్వాముల వారి కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి చింతపండు పులిహోర రెడీ చేసి స్వాముల వారికి ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. రైసు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. శుభ్రంగా కడిగి రైసు ఒక అరగంట నానబెట్టి ఇప్పుడు బాయిల్ చేసుకుందాం రైసు. అలాగే ఉప్పు కొంచెం, స్పూను పసుపు, కొంచెం ఆయిల్. మనము రైసు పొడి పొడిగా బాయిల్ చేసుకుందాం. రెండు వందల యాభై గ్రాముల చింతపండు అలా శుభ్రంగా ఒలుచుకొని ఇత్తనాలు లేకుండా ఒకటికి రెండు సార్లు కడిగి నానబెట్టుకుందాం చింతపండు. ఓకే, చింతపండు శుభ్రంగా కడిగాం కదా, నానింది. ఇప్పుడు మనము ఉడకబెట్టుకుందాం చింతపండు. అక్కడ రైస్ బాయిలింగ్ అవుతుంటుంది, చింతపండు ఉడుకుతుంటుంది. ఈలోపు మనము కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, తాలింపు గింజలు అన్నిటికీ మనము రెడీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనం ఇప్పుడు పులిహోరలోకి మసాలా పౌడరు తయారు చేసుకుంటున్నాం.
ఎండుమిర్చి, నువ్వులు, కందిపప్పు, కొంచెం కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మిరియాలు ఇవి ద్వారగా వేపుకొని పౌడర్ కొట్టుకుందాం.
అలాగే జీలకర్ర అర స్పూను. మనము రైస్ చూద్దాం మనం ఎంతవరకు వచ్చిందో.
ఇప్పుడే పొంగు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకసారి తిప్పుకుందాం రైస్ని.
చూడండి, మనకు చింతపండు ఉడికింది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకుందాం. ఓకే, మనము చింతపండు గుజ్జు ఈ విధంగా తీసుకున్నాము. మనము రైస్ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, సూపర్.
ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందామా? బాగా
ఓకేనా? ఇప్పుడు మనము ఒక బేషన్లోకి తీసుకొని ఫ్యా ఆరబెట్టుకుందాం. సరేనా? రైస్ అంతా బాగా ఆరబెట్టుకుందాం.
చేసుకుందాం.
ఇప్పుడు మనము తాలింపు రెడీ చేసుకుందాం. మనము చింతపండు గుజ్జు ఈ విధంగా తీసుకున్నాము. నూనె పోసుకుందాం. ఇప్పుడు మనము పల్లీలు వేపుకుందాం దోరగా. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత మనం తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. జీడిపప్పు జీడిపప్పు కూడా దోరగా వేగనీయండి. ఈ తాలింపు గింజలు వేసుకుంటున్నాం రెండు వందల యాభై గ్రాములు, యాభై గ్రాములు ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి.
ఒక అర స్పూను జీలకర్ర, ఇంగువ, కరివేపాకు ఫ్రెష్గా తురుముకొని కడిగి పక్కన పెట్టుకున్నాం. కొంచెం పసుపు వేసుకుందాం. నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఆల్రెడీ మనము రైస్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం తక్కువ వేసుకుందాం సాల్ట్. చూడండి, మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా పులిహోర మసాలా. ఈ మసాలా పౌడర్ వేస్తే ఉంటుంది టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
అసలైంది ఇదే ఫ్రెండ్స్, సూపర్ సువాసన, టేస్టీ టేస్టీగా ఉంటుంది చింతపండు పులిహోర.
ఓకేనా? అది చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసుకొని మనం పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి మా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు పోసుకుంటున్నామండి. కొంచెం బెల్లం. చూడండి, మనకు చింతపండు గుజ్జు బాగా చిక్కగా అయిన దాకా మనము ఒక్క పది నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, ఇలా ప్రసాదం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం మీకు మాకు ఉండాలని కోరుకుంటూ స్వామి స్వాములకు ఈ చింతపండు పులిహోర చేయడం మాకు చాలా సంతోషం ఫ్రెండ్స్. గుజ్జు చాలా చిక్కబడింది ఫ్రెండ్స్.
చూడండి, మనము ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నామండి, ఆపేస్తున్నాం.
రెడీ.
రెడీ మనకు గుజ్జు. ఇప్పుడు మనము రైస్ చల్లారిందండి. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు మనము రైస్తో పాటు గుజ్జు బాగా కలుపుకుందాం ఇలా.
మనం కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చాలా సువాసన అండి, చాలా బాగుంది
ఇప్పుడు మనము పల్లీలు, జీడిపప్పు రైస్లో కలుపుకుందాం. ఇందులోగానే వేస్తాయి కొత్తిమీర.
ఫ్రెండ్స్. మనకి ప్రసాదం రెడీ అయింది. మావారు స్వామివారికి.
ఒక్కరికి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. Okay, thank you friends.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది స్వాములకి ఇలా ప్రసాదం చేయడం. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.